ఉన్న జనాలకే ఏమీ లేదు, మరలా కొత్తగా వీలైనంత మందిని కనండి అని చెబుతున్న రాష్ట్ర ప్రభుత్వం. ఎటు చూస్తున్నా అప్పుల వలయంలో కూరుకుపోయిన రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే వారి వారి కులాల ప్రాతిపదికనగా ఆర్థిక పరిస్థితులు, పిల్లల్ని పెంచటం, చదివించటం, ఉద్యోగాలంటే అసలు దాని పరిస్థితి అంతంత మాత్రమే. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని పెంచటమే అతి కష్టంగా ఉంది. ఆర్థికంగా స్థిరపడి ఉద్యోగాలు ఉండి గొప్ప గొప్ప వారందరూ ఒకరు ఇద్దరితోనే సరిపెట్టుకుంటూ తెలివిగా మసులుకుంటున్నారు. ఎన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వస్తున్నా పోతున్నాయి, కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారిని అభివృద్ధి చేయటంలో, ఉద్యోగ కల్పనలో పూర్తిగా విఫలమైపోతున్నాయని, ఇంకా కొంతకాలం నియంత్రణ లేకుండా పిల్లల్ని పెంచుకుంటూ పోతే నష్టపోయేది, ఈ పరిస్థితి నుంచి ఇంకా దిగువ స్థితిలోకి పడిపోయేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలే అని చెబుతున్న ప్రముఖులు. వందల సంవత్సరాల నుండి అడుగంటిపోయిన వర్గాలు ఇప్పుడే అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగం వల్ల కొంచెం కొంచెంగా అభివృద్ధి చెందుతున్నాయి. ఇప్పుడు అనేక కొత్త రూపాలను ఎంచుకొని వారిని మరింతగా కుంగదీసేలాగా చేస్తున్నారా? ఏది ఏమైనా ఏ ప్రభుత్వం వచ్చినా ఉన్న వారిని సరైన సదుపాయాలు సామాజికంగా, నైతికంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా ఇలా అనేక రకాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అభివృద్ధి దిశలో వారిని తీసుకుపోయి ఆ తర్వాత ప్రభుత్వం సూచించిన విధంగా చేయడంలో తప్పు లేదని అంటున్న ప్రముఖులు.